హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఎలాంటి ఆలస్యం చేయకుండా మన అమరావతి కథలోని కథల ప్రవాహంలో ఈరోజు మన నలభై ఒకటవ కథని మొదలుపెట్టేసుకుందాం. కథ పేరు ఖాళీ కుర్చీ. కథ ఇలా మొదలవుతుంది. పిచ్చోడు. అతన్ని కొందరు పిచ్చి మహారాజు అంటారు, మరికొందరు పిచ్చి దేవుడు అంటారు. అతను ఎవరితోనూ ఏమీ అనడు. విలాసంగా నవ్వుకుంటూ వీధి వెంట వెళ్ళిపోతూ ఉంటాడు. చిరిగిపోయిన చొక్కా మోకాళ్ల కిందకి వేలాడుతుంటే ఓ కందిపుల్లకి పురికొస చర్ణకోలలా కట్టి ఆ చర్ణకోల గాలిలో ఝళిపించుకుంటూ నడిచి వెళ్తాడు. పిల్లలు కనిపిస్తే పకపకా నవ్వుతాడు. గాలిగోపురంలోని పావురాళ్ళు రెక్కలు టపటపలాడించుకుంటూ ఒకమ్మడిగా ఆకాశంలోకి ఎగిరితే తను చప్పట్లు కొట్టి పొర్లి పొర్లి నవ్వుతాడు. అతని దేవురో తెలియదు, పేరేమిటో అంతకంటే తెలియదు. ఒకరోజు ఉన్నట్టుండి ఊళ్ళోకొచ్చి పడ్డాడు. పొద్దున్నే శేషమ్మ పునుగులేస్తుంటే వెళ్ళి గడపలో కూర్చొని చేయి చాపాడు పెట్టమని. బోణీ కాకుండా అడుక్కునే వాళ్ళ గొడవేమిటో పో అంది శేషమ్మ. మళ్లీ చేయి చాపాడు పిచ్చోడు. ఛీ పో అని గంటెత్తింది. పిచ్చోడు లేచి వెళ్ళిపోయాడు. మరుక్షణంలో సుడిగాలి రేగింది. దుమ్ము దుగారా ఉవ్వెత్తున లేచి వచ్చి పునుగుల నిండా బగణీలో నూనె నిండా పడి ఇంత దుమ్ము శేషమ్మ కళ్ళలో కొట్టి మరీ వెళ్ళింది. ఆ తర్వాత పిచ్చోడు సుబ్బయ్య మిఠాయి కొట్టు దగ్గరికి వెళ్ళి చేయి చాపాడు. సుబ్బయ్య ఏ కళ్ళనున్నాడో పూస మిఠాయి ముక్క తుంచి పిచ్చోడి చేతిలో వేశాడు. గంట తిరిగిందో లేదో చుట్టుపక్కల ఊళ్ళ నుంచి భజన సమాజాలు బళ్ళు కట్టుకు దిగాయి. కొట్లో ఉన్న మిఠాయి అంతా అమ్మకమైపోయింది. అంత లాభం ఆ ఈ మధ్యకాలంలో సుబ్బయ్య కళ్ళ చూడలేదు. ఊరందరికీ తెలిసిపోయింది పిచ్చోడి చేయి గొప్పది, అతడు అడుగు పెడితే చాలా శుభం అని. ఆ రోజు నుంచి పిచ్చోడు చక్రవర్తి. ఏది కావాలన్నా ఎగిరి గంతేసిస్తారు. కానీ ఇతను అందరి దగ్గర తీసుకోడు. ఎవరి దగ్గరైనా తీసుకుంటే వాడికి అదృష్టం కలిసి వచ్చినట్లే. జోదగాళ్ళు అతన్ని చెయ్యి తాకి పేకా పేకాటకు వెళ్లాలని ఆత్రపడ్డారు. కానీ అతను అందరినీ అంటుకోనివ్వడే. పెళ్లి జరిగినా, పేరంటం జరిగినా, సభ జరిగినా, సమావేశం జరిగినా అందరూ పిచ్చోడి కోసం ఎదురు చూస్తారు. అతను వచ్చి నాలుగు మూలలు తిరిగి ఏ పండో ఫలమో తీసుకొని వెళ్ళిపోతే ఆ కార్యం నిర్విఘ్నంగా జరుగుతుంది. ఓసారి సీతారామయ్య గారింట్లో పెళ్లి. పెద్ద పెద్ద పందిళ్లు వేసి మేళ తాళాలతో ఘనంగా ఏర్పాటు చేశారు. మూడు రోజుల నుంచి పిచ్చోడు కోసం వెతుకుతున్నారు. ఎక్కడా కనిపించలేదు. మనుషుల్ని పంపించారు, దొరకలేదు. అతను వచ్చి పెళ్లి పందిట్లో నడిచి వెళ్ళలేదే అని అందరి గుండెల్లో భయం. ముహూర్తం మరో గంట ఉందనగా ఆకాశం ఉరిమింది. మబ్బులు పెళపెళలాడాయి. కుండపోతగా జోరున వర్షం. పిచ్చోడు రాలేదు, వర్షం ఆగలేదు. పెద్దలంతా ఈ పెళ్లి జరుగుతుందా అని భయపడి కాళ్ళు చేతులు ఆడక బెంబేలు పడుతున్నారు.
అల్లాంటి సమయాన వర్షంలో తడిచి వణుక్కుంటూ పందిట్లోకి వచ్చి పడ్డాడు పిచ్చోడు. హమ్మయ్యా అనుకున్నారందరూ. కుర్చీ వేసి కూర్చోబెట్టారు. నీళ్లు గారుతున్న జుట్టు తుడుచుకో తుడుచుకోడు, పొడి బట్టలిస్తే వేసుకోడు. తోరణాల్ని బాజాబాజింత్రీల్ని చూసి నవ్వుతాడు. అలా అతను నవ్వుతుంటే గొప్ప ధైర్యంగా ఉంది అందరికీ. పాలు పలహారాలిస్తే వద్దన్నాడు. వర్షం తగ్గుముఖం పట్టింది. పందిరంతా తిరిగాడు. కాసేపు డోలు వాయించి పెద్దగా నవ్వాడు. పెళ్లి కూతుర్ని చూపించమన్నాడు. సిగ్గుపడుతూ నుంచున్న పెళ్లి కూతుర్ని చూసి మళ్ళీ నవ్వాడు. పెళ్లి కూతురి చేతి నుంచి తాంబూలం తీసుకుని నములుతూ చర్ణకాలు ఊపుకుంటూ వెళ్ళిపోయాడు. అంతే, వాన తగ్గి పెళ్ళున ఎండ వచ్చి పెళ్లి నిర్విఘ్నంగా జరిగిపోయింది. ఓసారి దొరగారు కోటలో ఎవరితోనో మాట్లాడుతున్నారు. సరాసరి కోటలోకి వెళ్ళి దొరగారికి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు పిచ్చోడు. ఏమి ఠీవిగా కూర్చున్నాడు. జమీందారు గారిని మించిన దర్జాతో కూర్చున్నాడు. ఏమన్నా కావాలా అని దొరగారు అడిగితే ఏం అక్కర్లేదని చెయ్యి ఊపాడు. కొంతసేపటికి దొరగారికి తాంబూలం తీసుకొచ్చారు. హుందాగా వేలు చూపించాడు తనకు కావాలని. రాచఠీవితో తాంబూలం నములుతూ చర్ణకోల ఊపుకుంటూ లేచి వచ్చేశాడు. అలా దొర దొరలకి దొరగా చలామణి అయ్యే పిచ్చోడు తిరిగి తిరిగి ఎంత రాత్రైనా గాలిగోపురంలోకి వచ్చి పడుకునేవాడు. ఒక రాత్రి వేళ హృదయ విదారకమైన ఏడుపు వినిపించింది పిచ్చోడికి. చెంగున లేచాడు. గుండె చిల్లులు పడేట్టు ఏడుస్తుంది సుబ్బమ్మ. ఒక్కనొ ఒక్కదానొక్క కూతురు, పెళ్లికెదిగిన కూతురు జబ్బు పడింది. అందరూ ఆశలు వదులుకున్నారు. తల్లి ఆపుకోలేక గొల్లుమంటుంటే చీకటి చెదిరిపోతోంది. పిచ్చోడు చర్ణకోల తీసుకుని పరుగు పరుగున సుబ్బమ్మ ఇంటికొచ్చాడు. సుబ్బమ్మ పిచ్చోడిని చూసి, నా అయ్యా వచ్చావా, నా దేవుడు వచ్చావా, నీ చేత్తో నా బిడ్డని తాకయ్యా, నా బిడ్డని బతికించయ్యా అని పిచ్చోడి కాళ్ళు పట్టుకుంది. పిచ్చోడు మంచం మీద కూర్చున్నాడు. ఎప్పుడూ నవ్వుతుండే పిచ్చోడు ఆ రోజు ఏడ్చాడు. కన్నీళ్లు ధారలు ధారలుగా పిల్ల మీద పడ్డాయి. నుదురు నిమిరాడు, ఒళ్ళు నిమిరాడు. ఏడ్చి ఏడ్చి చర్ణకోల అక్కడే వదిలేసి గోపురంలోకి వచ్చి పడుకున్నాడు. అందరూ ఆశలు వదులుకున్న సుబ్బమ్మ కూతురు కళ్ళు విప్పి చూసింది. మర్నాడు ఊరంతా వన సమాధారణ సమారాధన ఏర్పాటు చేసుకున్నారు. సామాన్లన్నీ సర్ది తోపులోకి వెళ్ళాలి. పిచ్చోడు కనిపించలేదు. అతను ఎదురొచ్చి కనిపిస్తే తప్ప బయలుదేరడానికి వీల్లేదాయే. మనుషుల్ని పంపించారు వెతకమని. ఎక్కడా కనిపించలేదు. ఎవరో గాలిగోపురం నుంచి పెద్దగా కేకేశారు, పిచ్చోడు చచ్చిపోడై చచ్చిపోయాడయ్యా అని. ఊరు ఊరంతా గొల్లుమంది. ఆడవాళ్లు పిల్లలతో సహా గోపురం దగ్గరకు పరిగెత్తుకొచ్చారు. బోరు బోరున ఏడ్చారు. ఊరంతా కన్నీళ్లు. పిల్లలేడ్చారు, పావురాలు ఏడ్చాయి. పెద్దలంతా చేరి పిచ్చోడికి అంతిమయాత్ర ఏర్పాటు చేశారు. అన్ని వర్గాల వారు దేవుడి వాహనాన్ని మోసినట్టు మోశారు. కృష్ణ ఒడ్డున పిచ్చోడిని బూడిద చేశారు. వన సమారాధనకు తెచ్చుకున్న సంభారాలతో కృష్ణ ఒడ్డున వంట చేసి బీదలకు అన్నదానాలు చేశారు. ముందు వినాయకుణ్ణి ప్రార్థించినట్టు ఏ పని తలపెట్టినా పిచ్చోడి సమాధికి మొక్కి ఆ తర్వాత వెళ్లారు ఊరి జనం.
పెళ్ళైనా పేరెంటమైనా సభైనా సమావేశమైనా పందిట్లో ఓ ఖాళీ కుర్చీ వేసి వేసి అక్కడ తాంబూలం పెడతారు. అది పిచ్చోడి కుర్చీ. కథ సమాప్తం. హలో ఫ్రెండ్స్, మా కథా వీడియోలు మీకు బాగా నచ్చినట్లయితే మమ్మల్ని సపోర్ట్ చేయడం కోసం please like, comment, share and subscribe to our channel. Thank you.